నమస్తే, welcome to Tv49 News. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే కవచమని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అన్నారు. గురువారం ఆత్మకూరు పట్టణంలో నిర్వహించిన శ్రీశైలం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మండల క్లస్టర్ యూనిట్, గ్రామ మరియు బూత్ స్థాయి కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముందు తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేసి దివంగత టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు, దివంగత మాజీ మంత్రి బుడ్డా వెంగళరెడ్డిల చిత్రపటాలకు పూలమాలలు వేసి పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే బుడ్డా నివాళి అర్పించారు. అనంతరం నూతనంగా ఎంపికైన ఆయా కమిటీ సభ్యులచే ఎమ్మెల్యే బుడ్డా స్వయంగా ప్రమాణ స్వీకారం చేయించారు. అంతకుముందు కేక్ కట్ చేసి వారి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటేనే విలువలు, విశ్వసనీయత, క్రమశిక్షణకు మారుపేరని, కార్యకర్తల త్యాగాల వల్లే 4.5 దశాబ్దాలుగా తెలుగు ప్రజలకు సేవ చేసుకునే అదృష్టం కలుగుతుందన్నారు.
బుడ్డా రాజశేఖర్ గారి నాయకత్వం, బుడ్డా రాజశేఖర్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, బుడ్డా రాజశేఖర్ గారు. తెలుగు
మీరు కూడా పలకండి. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు చేతులు ముందు చాపండి, వాళ్ళే మీరు కూడా చాపు. కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవాభావంతో, మనసా వాచ నేను చెప్పినట్లు మీరు కూడా పలకండి. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు చేతులు తెలుగుదేశం పార్టీ పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవాభావంతో, మనసా వాచ నిరంతరం దీక్షా దక్షలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ నిత్య చైతన్యంతో పార్టీకి కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధుల ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.